Hi, welcome to Oneindia Telugu. చూస్తున్నారు కదా, ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి తన హవాను కొనసాగిస్తుంది. అయితే దాదాపు ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ దాటిపోయి దాదాపు నూట అరవై ఎనిమిది స్థానాల్లో ముందంజలో ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఆ కూటమి నుంచి తొలి విజయం నమోదు చేశారు Gorantla buchaiah Chowdary. ఆయన Rajamundry రూరల్ నుంచి దాదాపు అరవై ఐదు వేల ఓట్లతోనే ముందంజలో ఉన్నారు. ఇంకా పద్దెనిమిది రౌండ్ టేబుల్ ముగిసాక ముందుకు మాత్రమే ఆయన విజయం సాధించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆయన ఆపోజిట్ అయిన Rajamundry రూరల్ నుంచి వైసీపీ నుంచి గూడూరి శ్రీనివాస్ పోటీ చేశారు. కాకపోతే గూడూరి శ్రీనివాస్కి చాలా తక్కువ ఓట్లు వచ్చిన నేపథ్యంలో ఈయన దాదాపు అరవై ఐదు వేల ఓట్లతో మెజార్టీతో ముందంజలో ఉంది, తన విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఇకపోతే కూటమి మొత్తం దాదాపు ఏపీలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా క్లీన్ స్వీప్ చేసే దిశగా పయనిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూటమికి దాదాపు తొంభై ఐదు శాతం ఓట్లు పడ్డాయని తెలుస్తుంది. ఇంకా మిగతా ఐదు శాతం వైసీపీ కానీ ఇతరులు కూడా పడ్డాయని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము కూటమి నుంచి తొలిసారి విజయం అందుకున్న Gorantla buchaiah చౌదరికి కంగ్రెస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం కూటమి నుంచి రెండు విజయాలు అయితే నమోదయ్యాయి. మొదటి చూసుకుంటే మాత్రం Rajamundry రూరల్ నుంచి Gorantla buchaiah Chowdary, ఇక రెండో విజయం చూసుకుంటే మాత్రము Rajamahendravaram నుంచి ఆదిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన విజయం సాధించారు. అక్కడ వైసీపీ నుంచి పోటీ చేసిన మార్గాని భరత్పై దాదాపు యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో ఈయన విజయం సాధించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన Rajamahendravaram లో ఇంతకుముందుకు చాలా కార్యక్రమాలు చేపట్టారు, ప్రజల్లో మమేకమై తిరుగుతూ ప్రజల ఆదరణ కూడా పొందిందని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆయనకు TDP కూటమి అభ్యర్థి నుంచి కూటమి అభ్యర్థిగా బరిలోకి దిగి ఆయన విజయం సాధించారని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రము ఈసారి ఎన్నికల్లో మాత్రము కూటమి అభ్యర్థులు విజయడంకా మోగిస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. ఇంకా మొత్తంగా చూసుకుంటే మాత్రం ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే కూటమి మొత్తం నూట అరవై ఎనిమిది స్థానాల్లో ముందంజలో ఉంది. ఇంకా తొలి రౌండ్స్ ముగిసేసరికి మధ్యలో కొన్ని పదిహేను రౌండ్లు ముగిసేసరికి ఈ సమయం పట్టిందని చెప్ తెలుసుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే పద్దెనిమిది రౌండ్లు ముగిసేసరికి కూటమి ఎన్ని సీట్లు సాధిస్తుందో వేచి చూడాలి.